యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కుంట్లగూడెం గ్రామంలో నిన్న రాత్రి జరిగిన ఘర్షణలో భాగంగా అదే గ్రామానికి చెందిన మన యొక్క ఎరుకల కులస్తులైన బుడ్డ శివ విజయ్ గారిపై కుంట్లగూడెం గ్రామానికి చెందిన ముదిరాజ్ కులస్తులు అయిన గంగదేవి నందు, గంగదేవి చంద్రయ్య, గంగదేవి చుక్కయ్య గారు వారు నిన్న ఏదైతే విజయ్ అనే అతన్ని తీసుకెళ్ళి బాగా కొట్టడం జరిగింది. తదనంతరం రాత్రి విజయ్కి వాళ్ళు ఫోన్ చేసి రమ్మంటే విజయ్ను శివ కలిసి మరియు వారి ఇంటి వద్దకు వెళ్ళగా వాళ్ళు గొడ్డలితో కత్తులతో బాగా దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో వారు ఇరువురు తీవ్రంగా గాయాలయ్యాయి. తదనంతరం వారు గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈ యొక్క కేసుపై పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని వారిపై కఠిన శిక్ష వేయాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఎరుకల సంఘం మరియు ఆదివాసీ ఎరుకల సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నా యొక్క డిమాండ్ పోలీసు వారికి తెలియజేస్తూ ఉన్నాను.